సో నేను అంత కష్టపడి షూట్ చేసి దోమలు గీమలు ఎదురు గోక్కుంటుంటే కనీసం షూట్ దగ్గరకు కూడా రాలేదు మౌనిక వదిన సనా వీళ్ళు. సెట్ దగ్గరికి వచ్చి అజ్జు చాలా బీభత్సం చేసిండు. అక్కడ లొకేషన్ ఎవరు పంపించారు, వాడికి అన్ని రైట్స్ ఏడికెళ్ళి వచ్చింది. కెరియర్ ఇంపార్టెంట్ నాకు, లవ్ ముఖ్యం కాదు.
వాడా
ఎన్ని రోజులు లవ్ ముఖ్యం అనుకుని నేను ఇక్కడ దాకా ఇలానే ఉండిపోయినా.
నీకు అజయ్ కావాలనుకున్నప్పుడు అజయ్ వద్దన్నప్పుడు గుద్దమా మూసుకొని అజయ్ కోసం వెయిట్ చేయాలి.
ఎవడు కావాలని చెప్పి నేను ఒరే ఒకటి
మరి వాడికి అర్జున్ గారితో చేయడం ప్రాబ్లం ఏమోనే, అర్జున్ గారితో చేస్తే ప్రాబ్లం అంటే కూర్చోబెట్టి మాట్లాడు.
ఇప్పుడు అర్జున్ అని కాదు, అర్జున్ ప్లేస్ లో ఎవరున్నా నేను చేస్తా యాక్టింగ్. సాయి గాడు ఉన్నా అవసరం అయితే. వచ్చిన టైం అనేది చూడండి, ఫస్ట్ మీకే చెప్పుకుంటా.
అవునే నీ కష్టం నీ తప్పులేదు, వాసులు కానీ తప్పు. పొద్దున గుద్ద వాళ్ళ కొడితే
వాడు సెట్ దగ్గరికి వచ్చి అందరి ముందాడ నా ఇజ్జత్ తీసిండు వదినా, నాకైతే అస్సలు నచ్చలేదు. నేను ఎంత సీరియస్ చెప్తున్నానంటే రేపు పొద్దునే వెళ్ళి నేను వాడి మీద కేసు పెడుతున్నాను. Hey guys, welcome back to our channel. So time ఇప్పుడు 3:25 అవుతుంది. నేను ఇప్పుడు చాలా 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 అంటే చాలా చిరాకులో ఉన్నా. చూడండి ఇవన్నీ దోమలు, ఇదిగో దోమలు, మొహం మొత్తం దోమలు కురికేసినాయి. నేను Webseries చేస్తున్నా, మీకు తెలుసు కదా అర్జున్తో. సో నేను అంత కష్టపడి షూట్ చేసి దోమలు గీమలు ఎదురు గోక్కుంటుంటే కనీసం షూట్ దగ్గరకు కూడా రాలేదు మౌనిక వదిన సనా వీళ్ళు. ఏం చేస్తుందో సరదా చూద్దాం కదా టైంపాస్కి అని చెప్పేసి రాకుండా ప్రశాంతంగా పడుకుంటున్నారు ఇంట్లో. నేను ఊరుకుంటానా? నేను ఇంత కష్టపడ్డా కదా. ప్రశాంతంగా పడుకుంటున్నారు. నేను ఎట్లా పడుకొని ఇస్తా? అస్సలు పడుకొని ఇవ్వను. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ మీద ఎక్స్ట్రీమ్ లెవెల్ ప్రాంక్ చేస్తున్నా. ఆ ప్రాంక్ ఏంటంటే మీకు కూడా ముందే చెప్తున్నా. ఏంటంటే నేను ఇప్పుడు Webseries చేస్తున్నా, నా కెరీర్ నేను చూసుకుంటున్నప్పుడు అజ్జుకి లొకేషన్ ఎవరు చెప్పారో తెలియదు. సెట్ దగ్గరికి వచ్చి అజ్జు చాలా బీభత్సం చేసిండు. అక్కడ లొకేషన్ ఎవరు పంపించారు, వాడికి అన్ని రైట్స్ ఏడికెళ్ళి వచ్చింది.
అయినా నా కెరీర్ నేను చూసుకుంటున్నప్పుడు వాడి కెరీర్ ఏమైందని చెప్పేసి మాట్లాడితే ఇప్పుడు మౌనిక వాళ్ళు ఎలా రియాక్షన్ చేస్తారో నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పడుకొని ఉంటారు. 3:25, 3:30 అయింది ఇప్పుడు. డోర్ గట్టి గట్టి కొట్టి నిద్రలో వెళ్ళి లేపేసి వాళ్ళ మీద నెక్స్ట్ టైం లెవెల్ ప్రాంక్ చేస్తాను. ఎందుకు గాయస్, మరి నేను ఒకదాన్ని ఉండాలా? చూడండి ఇవన్నీ చూడండి ఎంత ముద్దుగుంటా నేను. చూడండి పువ్వులు గివ్వులు పెట్టుకున్నాను. మంచిగా ఉంటుంది సిరీస్, పద్ధతి గల సిరీస్. ఈ చీర ఏమో కానీ ఎన్నిసార్లు పడిపోతున్నాను. ఎంత డెడికేషన్ అంటే నేను కాళ్ళకి వారాన్ని కూడా పెట్టుకున్నా, ముద్దుగున్నాయి. నా జిందగీలో ఫస్ట్ టైం పెట్టుకున్నా, చేతికి కూడా పెట్టుకున్నా. ఇంకోటి చెప్పాలా, షూట్లో నేను పడిపోయినా. ఎందుకంటే చీర మాకు అంత అన్ని అవర్స్ ట్రావెల్ చేయలేదు కదా ఇప్పుడు. అట్లా మన చీర గురించి ఇట్లా లేపి నడుస్తాం మనం.
అది పని చేయట్లే.
ఇదిగో పిన్ని లోపలింది.
ఏంది టైం ఎంత అవుతుంది? ఏంది చీర ఏంది? నీ అవతారం ఏంది? టైం ఎంత అవుతుంది?
బేబీ నాకు అసలు పిచ్చి లేస్తుంది.
ఈ టైంలో కెమెరా పెడుతుంది.
ముని కుదిరి ఇక్కడ ఉందా జల్దీ ఫస్ట్.
పిచ్చా నీకేమన్నా? అది ఇప్పుడు వచ్చి డోర్లు కొడుతుంది ఏంది చీర కట్టుకొని దయ్యం లెక్క?
పడుకోలే.
సౌండ్ వచ్చింది కదా, డోర్ సౌండ్.
ఒరి మీరు అసలు నాకు అర్థం కావట్లేదు, నా లైఫ్లో ఎందుకు వేరే వాళ్ళు ఇంటర్ఫియర్ అవుతారు నాకు అర్థమవుతలేదు. నేనేదో నా లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నా.
మేమైనా పడుకుంటే ఏంది, 3 అవుతుంది టైం. టైం చూడు, 3 అవుతుంది.
3 కాదు 3:30 అయింది, దగ్గర దగ్గర 4 అవుతుంది ఇప్పుడు.
ఆ, ఏమైంది పండు?
నేను మీకు తెలుసు కదా నేను Webseries చేస్తున్నా, నా లైఫ్ని ఇంకా లీడ్ చేస్తున్నా అని చెప్పేసి.
తెలుసు.
అజ్జుకి ఏం రైట్స్ ఉన్నాయని చెప్పి సెట్ దగ్గరికి వచ్చి నాన్న రచ్చ చేస్తారు. వాళ్ళ లొకేషన్ ఎవరు పంపించారు?
మేమేం పంపలేం అసలు, మమ్మల్ని అడిగి కూడా అడగలేదు, మాకెట్లా తెలుస్తుంది?
అసలు నువ్వైనా
మీకే తెలియదు లొకేషన్. నాకు అదే కదా డౌట్, ఎవరు పంపించారు? అయినా వాడికి ఏం రైట్స్ ఉన్నాయని చెప్పి వచ్చి అక్కడ చేస్తాడు చెప్పు. అర్జున్తో ఎందుకు నేను రీలే చేయొద్దు అన్నప్పుడు నువ్వు ఎలా ఎలా చేస్తావు Webseries అంటున్నాడు.
అవు మరి ఆయన చెప్పినప్పుడు అట్లనే కరెక్ట్ ఉంటే అయిపోతుంది కదా.
కరెక్ట్ ఏముంది ఇప్పుడు నాకు నా లైఫ్ నేను ముందుకెళ్ళాలనుకుంటున్నా.
లేదు, కెరియర్ కెరియరే ఫస్ట్ థింగ్. వాడే
కెరియర్ ఇంపార్టెంట్ నాకు, లవ్ ముఖ్యం కాదు. ఎన్ని రోజులు లవ్ ముఖ్యం అనుకుని నేను ఇక్కడ దాకా ఇలానే ఉండిపోయినా. ఈ రోజు దినం నా సిచ్యువేషన్ ఇలా ఉందంటే నేను లవ్ మీద డిపెండ్ అయినా కాబట్టి. ఇప్పుడు నేను లవ్ వద్దు నాకు, నాకు కెరీరే ముఖ్యం.
మరి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అజయ్ అలాంటోడు కాదు, వచ్చి రచ్చ చేసేది అంత మాట్లాడి ఉంటాడు అంతే. నువ్వు దాని ఓవర్ చేయకు.
నీకు వాడి గురించి తెలుసు, ఇక్కడికి వచ్చి ఎన్ని మాట్లాడాడు మీకు తెలుసు. ఒక రీల్ గురించే
అవునే, కానీ సెట్ దగ్గరికి ఎందుకు వస్తాడు? సెట్ దగ్గర అంటే ఎందుకు అట్లా?
ఆ,
వాడికి ఎవరు చెప్తారు? ఏమైంది అదంతా ఎర్రగా అయిపోయింది.
షూట్ల దోమలు కొరికేసి మొత్తం ఒళ్ళంతా అలర్జీ వచ్చేసింది.
మరి అలాంటప్పుడు ఎందుకు చేస్తావు షూట్?
ఇప్పుడు
గమ్మున ఇంట్లో కూర్చో కదా అజయ్ మాటిని.
ఇంట్లో కూర్చొని బాసాలు కడగాల ఏంటి? ముంగల వెళ్ళొద్దా లైఫ్? లేకపోతే నీళ్ళని ఉండిపోమంటావా ఏంది చెప్పు?
అలానే ఉండిపో.
నువ్వు ఎందుకు వాడి కోసం ఏడుస్తున్నావు మరి?
నేనెందుకు ఏడుస్తున్నాను పిచ్చా?
వాడు ఏడుస్తుండు ఇప్పుడు దీనికోసం, ఇది ఏడుతుండు అసలు.
అదే మొన్నటిదాకా నువ్వు ఏడ్చింది కదా, లవ్వే కదా దానికి రీజన్.
సో నీకు పిచ్చి తెంగిందా? 3 గంటలకు వచ్చినావు, కెమెరా పెట్టి తెంగినావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
ఎర్రి దాని లెక్క మాట్లాడుతున్నావు. అవునే, ఇప్పుడు అజయ్ నీకు అజయ్ కావాలనుకున్నప్పుడు అజయ్ వద్దన్నప్పుడు గుద్దలో మూసుకొని అజయ్ కోసం వెయిట్ చేయాలి.
ఎవడు కావాలని చెప్పి నేను ఎప్పుడు కావాలని చెప్పిన మొన్నటి దాకా కూడా సరే, మొన్నటి దాకా నాకు కావాలి, నాకు ఇష్టం, నాకు పిచ్చి అవసరమై చచ్చిపోయేంత ఇష్టం ఉండే.
మొన్నటిదాకా చెప్పినావు కదా.
అప్పుడు వాడు ఏం చేసిండు, దాని వెనకాల దీని వెనకాల నా ముంగడే స్నాప్లలో చాటింగ్లు, అటు పబ్బుకి గిబ్బులకి పోయిండు.
అవును, ఇప్పుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ షూట్ చేస్తున్నావు? ఆయనతో గుద్దలో మూసుకొని ఉండొచ్చు కదా.
అంటే వాడికి కావాలన్నప్పుడేమో నేను ఉండాలి, వాడికి వద్దన్నప్పుడేమో ఇష్టం వచ్చినట్టు తిరగాల.
వస్తే ఇదేంది, వచ్చినప్పుడు ఒకలా మాట్లాడతారు, రానప్పుడు ఒకలా మాట్లాడతారు.
వాడు కావాలి అంటావు, కొట్లాడతావు. మరి వాడికి అర్జున్ గంతో చేయడం ప్రాబ్లం ఏమోనే, అర్జున్ గంతో చేస్తే ప్రాబ్లం అంటే కూర్చోబెట్టి మాట్లాడు.
ఒరే ఒకటి అర్జున్తో చేయడం ఎందుకు ప్రాబ్లం? వాడు వాళ్ళిద్దరు ఎందుకు అంత మంచిగా మాట్లాడుకుంటు ఫ్రెండ్స్ లాగా రూమ్కి పిలుస్తాడు వాడు, ఇంటికి వెళ్ళి తింటాడు, అన్నం తింటాడు.
అదే వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టే నా ఫ్రెండ్తోని అట్లా రీల్స్ చేయడం, వీడియోలు చేయడం ఇష్టం ఉంటలేదేమో, అట్లా కూడా అనుకోవచ్చు కదా.
వాడికి ఫ్రెండ్ అయింది కూడా నా వల్లనే, అది మీకు తెలుసు. అజయ్ కోసమే నేను ఆ అబ్బాయిని గెలికిన విషయం మీ అందరికీ తెలుసు, ఆఖరికి మొత్తం పబ్లిక్ అందరికీ తెలుసు ఆ విషయం.
మరి ఇంకేంది మరి,
నాతోనే ఫ్రెండ్స్ అయ్యారు వాళ్ళిద్దరు, చాలా క్లోజ్ అయిపోయారు. ఎంత క్లోజ్ అంటే బట్టలు కూడా చేంజ్ చేసుకుని అంత క్లోజ్ అయిపోయినప్పుడు నన్ను ఎందుకు గుద్దలం చేయాలి? ఇప్పుడు అర్జున్ అని కదా, అర్జున్ ప్లేస్ లో ఎవరున్నా నేను చేస్తా యాక్టింగ్. సాయి గాడు ఉన్నా అవసరమైతే, సాయి గాడు ఉన్నా యాక్టింగ్ పర్పస్ నేను చేస్తా.
మరి అప్పుడు ప్రాబ్లం ఏంటి వాడికి? అయ్యా నువ్వే ఏమైనా వేసుకోవే, ఏదైనా వేసుకో. ఇప్పుడు నైట్లలో వచ్చి నచ్చనప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు వాడు కావాలనుకుని కొట్లాడింది నువ్వు, వాడితో లైఫ్ అనుకుంది నువ్వు.
ఇప్పుడు ఆయన నచ్చనప్పుడు నువ్వు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు.
ఇప్పుడు సడన్గా
ఇప్పుడు నేనేం కోరుకోవట్లే నా లైఫ్. నాకు ముందు మా మమ్మీని చూసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, నా లైఫ్ లీడ్ చేసుకోవాలి అని అనుకుంటున్నా. నా కెరీర్ ముఖ్యం. ఇప్పుడు ఎవడు ఏ ముడ్డగాడు ముఖ్యం కాదు నాకు. అసలు లవ్ మీద ఇంత కూడా లేదు.
మరి అలాంటప్పుడు ఇంకోసారి అజయ్తో మాట్లాడకు, దూరం పెట్టేసేయ్.
అయిపోయి నేనేం మాట్లాడతలే. ఏ రోజైతే నన్ను కింద అన్నిగానే అన్నాడో ఆ రోజే మనసు ఇరిగిపోయింది.
మరి ఆయన వచ్చినప్పుడు కూడా మాట్లాడకు, రాకని చెప్పు.
వస్తే ఒక టైం పాడు ఉండదా? అటు పెట్టు, నా వైపు ఎందుకు తిప్పుతావు?
టైం పాడంటే ఇగో నేనేం చెయ్యలేను వదిన. ఇప్పుడు గొంతు దాకా వస్తే టైం అనేది పట్టించుకోరు ఎవ్వరు కూడా.
వస్తే నువ్వు
ఇప్పుడు అంతా ఎందుకే 3 గంటలకు 4 గంటలకు వచ్చి సరే మాకెందుకు చెప్తున్నావు?
ఒరే మీకు అస్సలు అర్థమైతలేదే, రేపటి దినం మీరు చేస్తే తెలుస్తుంది.
మేమిద్దరం ఏం చేస్తాం నిన్ను?
నాకున్నది మీ ఇద్దరే కదా హైదరాబాద్ లో, ఇంకెవరున్నారు?
అవును, పొద్దునొచ్చి చెప్పొచ్చు, కదా, పొద్దున కెమెరా పెట్టొచ్చు కదా. 3 గంటలకు లేపితే సడన్ గా లేచి వచ్చి ఎవడుంది ఏందని లేచి కూర్చున్నా ఎరుపుకులాగా.
ఒరే నాకు టైం అనేది పక్కన పెడితే నాకు ఏ బాధ వచ్చినా ఏ ఆనందం వచ్చినా టైం అనేది చూడండి ఫస్ట్ మీకే చెప్పుకుంటా.
అవునే నీ కష్టం ఇగో నీ తప్పులేదు, వాసులు కానీ తప్పు. పొద్దున అని గుద్ద వాళ్ళ కొడతా నీ కోసం కావాలంటే, ఎందుకంటే
అసలు ఆయన ఎందుకు తప్పంటావు? పిచ్చి పుగ్దాని నువ్వు.
ఒరే పిచ్చిదా అనేది కెరీర్ ముఖ్యమా లవర్
సరే
ఆయనకి ఇష్టం
ముఖ్యమా?
కెరియర్ ఆగలేదు, కెరియర్ పోదాం అనుకుంటుంది వాడికి భవి ఉంది కదా, పెళ్లి చేసుకున్న నాటకాలు తెంగిండు కదా, ఇంకేంది
ఇదిగో ఇప్పుడైతే ఇది ఒకటే చెప్తున్నా వదిన, వాడు నిజంగా చేసుకున్నాడో లేదో నాకు తెలియదు. నాకైతే వాడి మీద మొత్తానికి చచ్చిపోయింది, నేను ఇంకా రాను, అయిపోయింది. ఒకవేళ నేను వెళ్తే నిజంగా గల్లా పోసుకుంటా, ఈ మాట నేను చెప్తున్నా, వాడు చెప్పడం కాదు. నేను వాడి లైఫ్లోకి వెళ్ళి బతిమలాడినట్టయితే నేనే గల్లా పోసుకుంటా, ఓకేనా? వాడు సెట్ దగ్గరికి వచ్చి అందరి ముందాడ నా ఇజ్జత్ తీసిండు వదిన, నాకైతే ఇది అస్సలు నచ్చలేదు.
ఎందుకే అబద్ధాలు?
నేను ఎంత సీరియస్ చెప్తున్నానంటే రేపు పొద్దునే వెళ్ళి నేను వాడి మీద కేసు పెడుతున్నా. ఇప్పుడు 3 అయింది. ఎంత గలీజ్ ఉంటుంది తెలుసా? ఇప్పుడు చిన్న సిరీస్ అంటే ఓకే, రేపటి దినం ఫర్దర్గా నాకు ఏమైనా బిగ్ ఏమైనా వస్తే అక్కడ కూడా ఇలానే చేస్తే నా రేంజ్ ఏమైపోతుంది?
కేసేంది వాడు కూడా తప్పే కానీ కేసు గీసి వద్దు, పొద్దున మాట్లాడదాం రేపు కెమెరా పెట్టుకుంటూ.
వాడు చూసుకుంటాడు ఆ ఇంట్లో, మా ఇంట్లో నాకు సంబంధం లేదు వదినా. వాడేదో చూసుకున్నట్టు మా ఇంట్లో గుద్ద తెంగించుకొని నేను చూసుకుంటున్నా, వాడికి ఏం తెలుసా విలువ? నాకు ఇవన్నీ తెలియదు. రేపొద్దునే నేను వెళ్ళి వాడి మీద కేసు పెడుతున్నా, నన్ను ఎవ్వడు ఆపకుర్రి, నీకు చెప్తున్నా అంతే.
సరే అయితే నీకు కూర్చొని మాట్లాడొచ్చు, కేసు పెడతా పూకు పెడతా అని చెప్పి ఈ నైట్ వాళ్ళు వచ్చి మాట్లాడుతూ పిచ్చా ఏమన్నా పిచ్చా దానికి అదంతా అదంతా వేసుకొని వస్తుంది.
రాగా కెమెరా బండి తీసుకొని వచ్చింది, పోగా కెమెరా బండి ఈడ వదిలి దింగింది. 3 అవుతుంది, నిద్ర పోయి లేచి డోర్ సౌండ్ వచ్చిందని.
ఇప్పటికే ఇక్కడ నేను టెన్షన్ ఉంది, మన ఇద్దరు నెత్తి మీద ఉన్నాయంటే మళ్ళీ ఇదో ఒక టెన్షన్ కాదు. ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు గుద్దలో మూసుకొని ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు నాటకాలు తెగుతుంది?
వాడిది కూడా తప్పేనే మరి, వాడెందుకే వేరే అమ్మాయిలతో లిప్ లాకులు చేసుకుని
సరేనే మరి అవునే అవునే ఇప్పుడు వచ్చిండు కదా, అంత అంత తెగించి గమ్మున ఉంటే ఇప్పుడు దీనికి ఇష్టం ఉంటే ఉండమని.
ఇష్టం అంటలేడు వాడు. భవిను ఇద్దరితో ఉంటా అంటుండు వాడు.
మరి వద్దు నాకు, నువ్వు ఇంకోసారి నా మీద కెమెరా పెట్టక నాతో మాట్లాడకంటే అయిపోతుంది కదా.
రేపు మాట్లాడతా సుల్లిగా, నిజంగా ఎట్లా పోతాడు వాడిది కూడా చెప్తా.
ఏం మాట్లాడతారో ఏమో నాకు ఈ నైట్లలో టైంలో ఎంత అవుతున్నాయి పడుకున్నా కదా అని డోర్ కొడుతురు దన్న దన్న, ఎవర్రా స్వామి ఈ నైట్లో అని తీసిన నేను.
ఆపేరా. నేను కూడా నువ్వు లేస్తలేవని
ఇంకా ఈడెక్కడ లొల్లి పెట్టుకుని వచ్చి రా అనుకుంటున్నా నేను అదే అనుకుని భయపడి తీసిన నేను ఫస్ట్.
సాయిగడ. సరే వదిలే ఆపేరా, పొద్దున మాట్లాడదాం అజయ్ గారితో.
ఏందో ఏమో స్వామి ఇలా గొడవలు ఏంది. ఆపేసి చెప్పు, దాని ఫోన్ తీసుకొని దానికే ఇచ్చేపు.